హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom Vlogs. ఈరోజు మన వీడియోలో సొరకాయ గారెలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వీటిని సొరకాయ గారెలే కాకుండా సొరకాయ వడలు, సొరకాయ అప్పాలు ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఇది చాలా క్విక్ రెసిపీ అండి. అంతేకాకుండా ఇవి తినడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. సో ఇంకా లేట్ చేయకుండా ఈ సొరకాయ గారెలు ఎలా చేసుకోవాలో చూపించేస్తాను, పదండి. ఈ రెసిపీ కోసం ఒక సొరకాయ, 2 ఆనియన్స్ తీసుకొని సొరకాయను తురుముకోవాలి. ఈ సొరకాయ వెయిట్ లాస్కి చాలా మంచిదండి. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. మీరు ఎప్పుడైనా సరే సొరకాయ గారెలు చేసుకోవాలనుకున్నప్పుడు లేత సొరకాయతో చేసుకోండి, గారెలు చాలా బాగుంటాయి. ఇలా సొరకాయ మొత్తం తురుముకున్న తర్వాత ఇందులో ఆనియన్స్, ఒక 2 పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర తరుగు, ఒక కప్పు సొరకాయ తరుగుకి ఒక కప్పు వరిపిండి తీసుకోవాలి. ఇంకా మీకు ఇష్టమైతే ఇందులో నువ్వులు, జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయడం లేదు. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మీరు ఈ పిండిని కలుపుకునేటప్పుడు వాటర్ అయితే అస్సలు యాడ్ చేయని అవసరం లేదు. ఈ సొరకాయ తురుములో ఉన్న వాటరే సరిపోతుందండి. ఈ పిండిని మరీ గట్టిగా కాకుండా అలానే వదులుగా కాకుండా గారెలు వేసుకోవడానికి సరిపోయే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకొని 1 అవర్ తర్వాత తీసి గారెలు వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నుండి కొంచెం కొంచెం పిండిని తీసుకొని కవర్పై కానీ బటర్ పేపర్పై కానీ ఆయిల్ రాసుకొని వడలుగా ఒత్తుకోవాలి. స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం ఒత్తుకున్న వడల్ని ఒక్కొక్కటి వేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోండి. ఇవి గోల్డెన్ కలర్కి వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్కి వచ్చిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకొని మళ్ళీ వాయి కూడా సేమ్ ఇలానే డీప్ ఫ్రై చేసేసుకోండి. సొరకాయ గారెలు డీప్ ఫ్రై చేసుకోవడానికి కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకున్నారంటే పైన బాగా కాలుతుందండి, లోపల పచ్చి పచ్చిగానే ఉంటుంది. అందుకని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని చేసుకోవాలి. సో సొరకాయ గారెలు అయితే రెడీ అయిపోయినాయి. దీంట్లో పల్లీల చట్నీ కానీ టమాటా చట్నీ కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్స్లోకి సొరకాయ అయితే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thanks for watching.